హలో అండి, ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎర్లీ మార్నింగే 5:30కే మినీ వ్లాగ్ అనేది షూట్ చేశానండి. ఈరోజైతే హడావిడిగా వంట అయితే చేసేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ అయితే బయటికి వెళ్ళి బయట ఊకేసి కల్లాపు చల్లి అయితే వచ్చేసాను. కిచెన్లోకి వచ్చేసి అయితే పని స్టార్ట్ చేశానండి. ముందైతే మా హస్బెండ్కి టీ పెట్టించైతే ఇచ్చేసానండి. తను టీ తాగేసి పొలానికి అయితే వెళ్ళిపోయారు. ఈరోజైతే పొలం కోస్తున్నానని చెప్పారు. లోడు మిర్యాలగూడెం తీసుకెళ్ళాలి కాబట్టి వచ్చేసరికి చాలా లేట్ అవుతుందండి. టిఫిన్ చేసి వెళ్ళారంటే మళ్ళీ అక్కడ పోయిన తర్వాత ఆకలి అవుతుంది అని అంటున్నారు. ఇంటికి వచ్చేసరికి 2-3 అవుతుంది. అందుకనేసి నేను ఎర్లీ మార్నింగే వంట అనేది స్టార్ట్ చేశాను. నా వెయిట్ లాస్ డ్రింక్ తయారు చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత పిల్లలకు కూడా పాలు కాబెట్టాను. రైస్ కూడా ఉడికిపోయింది. నైట్ వండిన బీరకాయ టమాటా కర్రీ ఉందండి, అది కొంచెం వేడి చేశాను చల్లగా లేకుండా. నైట్ మిగిలిన అన్నంతోనైతే పెరుగన్నం కలిపి పక్కకు పెట్టానండి. ఈ వేడన్నంతో కాకుండా ఆ పెరుగన్నం కూడా కొంచెం ఒక ముద్ద తినిపోతారు. కిచెన్లో అయితే పని కంప్లీట్ అయిపోయిందండి. పిల్లల్ని చూపిస్తాను. ఇంకా అయితే లేవలేదు, కొంచెం టైం ఉంది వాళ్ళని లేపడానికి. ఆ లోపలైతే నాకు ఇంకొంచెం పని ఉంది, అది కూడా మొత్తం కంప్లీట్ చేసుకుంటానండి. చూశారు కదా, పాప అయితే లేచింది, బాబు అయితే లేవలేదండి. పాప లేచి ఫ్రెష్ అయితే అవుతుంది. బయటికి వెళ్ళి అయితే చాలా పని ఉందండి. నీళ్ళు అయితే అసలు రావట్లేదు. ఫస్ట్ నీళ్లు పట్టి పోసుకోవాలి. బకెట్తోని కొద్ది కొద్దిగా పట్టి గాబుల్లో అయితే పోస్తున్నానండి. ఇంట్లో బోర్ ఉంది కానీ అసలు బోర్ అయితే రావట్లేదు, అందుకనేసి బయట అయితే నల్లా వస్తుంది. మార్నింగ్ టైంలో అయితే ఒక పావు గంట సేపు అయితే నల్లా వస్తుందండి. అప్పుడైతే కొంచెం బకెట్లతోని 2 గాబులు నింపుతాను. ఒకసారి అయితే 2 గాబులు నిండుతాయి, లేదంటే ఒకసారి ఒకటే గాబు నిండుతుందండి. ఒక రోజు వచ్చిందంటే మళ్ళీ 2 రోజుల దాకా నల్ల రానే రాదు. ఇంట్లో మోటార్ పోసినప్పుడు మాత్రం పైకి ట్యాంకుకు ఎక్కిస్తాను. రానప్పుడు ఎదురుగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి నీళ్ళు అయితే తెచ్చుకుంటాను బకెట్లతోని. అది కూడా చూపిస్తాను ఎప్పుడైనా. చెట్లకైతే నీళ్ళు లేవండి. చెట్లయితే మొత్తం వాడుముఖం పట్టినాయి. ఏం చేస్తాం మరి, పైనుంచి అయితే వాన రావట్లేదు. ఇప్పుడు వాన అవసరం లేదు. నా ఒక్కదాని కోసమే వాన రావాలని అయితే నేను కోరుకోనండి. ఎందుకంటే ఇప్పుడు పంట పొలాలు కోసే టైం కదండి. వరి పొలం కోతకొస్తుంది, పత్తి తీయడము. అందుకనేసి ఇప్పుడు వర్షం వచ్చిందంటే మొత్తం ఖరాబ్ అయిపోతాయి, ఎక్కడికక్కడికి మొత్తం ఆగమైపోతుందండి. అందుకని దేవుణ్ణి అయితే సాధ్యమైనంత వరకు వర్షం రావద్దు అని కోరుకుంటున్నాను నేనైతే. చెట్లకంటారా ఈరోజు కాకపోయినా రేపైనా నీళ్ళు వస్తే పట్టిపోయొచ్చు. ఈ పంట పొలాలు కోసిన దాకా కొంచెం ఆగితే వాన అందరికీ హాయిగా మనశ్శాంతిగా ఉంటుంది కదా. పంట పొలాలు కోస్తారు, అంతా ఆగానికే వస్తుంది అని అంటారు.
సరే అండి, ఇక్కడైతే పాప అయితే ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి వెళ్ళిపోయింది అప్పుడే. బాబు అయితే ఇంకా పోలేదు, కొంచెం హోంవర్క్ ఉంది రాసుకుంటా అని చెప్పాడండి. బాబుకు కూడా రైసే పెడుతున్నాను. నైట్ కలిపిన చద్దన్నం అయితే అయిపోయింది. మా బాబుకి అయితే చాలా ఇష్టం అండి. అది ఇప్పుడు లేదు అని చెప్తే గోలగోల చేస్తాడనేసి నేనైతే కొంచెం అన్నం పెట్టి పెరుగు పాలు కొంచెం ఉప్పు వేసి కలిపి తినిపిస్తున్నానండి. లేకపోతే చెప్తే అస్సలు వినడు. లేదు అని చెప్పేదానికన్నా నేను వేరే అన్నం పెట్టి సేమ్ అలాగే కలిపి తీసుకెళ్ళి తినిపిస్తే తనకి తెలుస్తుంది, నాకు నైట్ కలిపిన చద్దన్నమే పెట్టింది మమ్మీ అని అంటాడు. వేడి వేడి అన్నం పెట్టాను అనుకో ఎదురుంగా అసలు తిననే తినడండి.
నాయనమ్మ పిలు, నాయనమ్మ వస్తుంది. పిలు, కొడతా పిలవకపోతే. పిలవరా?
చూశారు కదా, బాబు అయితే వాళ్ళ నాయనమ్మని తీసుకొని స్కూల్ దగ్గరికి వెళ్ళమంటే వాడొక్కడే వెళ్ళిపోయాడు. ఎందుకు తీసుకెళ్ళమని అంటున్నానంటే బ్యాగు కొంచెం బరువుగా ఉంటుంది, అలాగే కోతులు అయితే చాలా ఉంటాయండి అక్కడ మూల మీద, అందుకనేసి తీసుకెళ్ళమని చెప్పాను. వాడైతే చెప్పినా వినకుండా అలాగే వెళ్ళిపోయాడు. అక్కడ కోతులు కనిపిస్తే మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాడు. బట్టలు అయితే లేవగానే నానబెట్టాను, ఇంకా కొద్దిసేపు నానిన తర్వాత పిండేస్తానండి. ఇప్పుడైతే ఇంట్లో పని అయితే కంప్లీట్ చేసుకోవాలి. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత పని ఏముంటుంది అని అనుకుంటారు. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాతనే పని అనేది ఫుల్గా స్టార్ట్ అయిపోతుందండి. తిన్న ప్లేట్స్ ఎక్కడివక్కడే ఉంటాయి, వంట చేసిన గిన్నెలు అలాగే ఉంటాయి, కిచెన్ మొత్తం చిందరబందరగా ఉంటుంది. వాళ్ళు వెళ్ళిన తర్వాతనే కదా మనం నీట్గా చదురుకునేది. నేనైతే మార్నింగ్ టైంలో రైస్ అయినా టిఫిన్ అయినా తీసుకోవట్లేదండి ఎక్కువగా. ఎప్పుడైనా కళ్ళు తిరిగినాయి అన్నట్టుగా అనిపిస్తే మాత్రమే తింటున్నాను టిఫిను. ఒక 10 o'clock అయితే మళ్ళీ వెయిట్ లాస్ డ్రింక్ అయితే తీసుకుంటానండి. ఇంట్లో పని అంతా అయిపోయేసరికి 10:30 అవుతుంది. ఇప్పుడు చూసేయండి, పని అయితే చకచకాని అన్నీ కంప్లీట్ చేసుకోవాలి. మళ్ళీ పిల్లలు వచ్చే టైం కల్లా వంట చేయాలి కదా.
అవునండి, నాకు ఒక డౌటు, నాకు వచ్చిన డౌట్ మీకు కూడా వచ్చిందా చెప్పండి. అందరూ ఈ మాట అంటారు, అనడానికి ఈజీగా ఉంది కానీ మనం తీసుకొని డైజెషన్ చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంది కదా. తరచూ అందరిళ్ళల్లో అనే మాటే అండి నేను అడిగేది. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత, ఇంకా ఏముంది ఖాళీగానే కదా నువ్వు కూర్చునేది, ఇంకా ఏమైనా పని ఉంటుందా నీకు అని అంటారు. ఆ మాట ఎందుకు వస్తుందో, ఎలా అంటారో, ఏం చూసి అంటారో తెలియదు కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఎంత పని ఉంటుంది చెప్పండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోకముందుకు ఒక పని అయితే, వాళ్ళు మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక పని, వాళ్ళు ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక పని ఉంటుంది. ఆడవాళ్ళకి ఆఫ్టర్నూన్ టైంలో ఒక 1 అవర్ అయినా లేదంటే హాఫ్ అన్ అవర్ మాత్రమే రెస్ట్ అనేది ఉంటుందండి. డే మొత్తం రెస్ట్లో అయితే ఉండరు, ఎవరో ఒకరు మాత్రమే ఉంటారండి. అది కూడా ఇంట్లో పని మనిషిని పెట్టుకున్న వాళ్ళు మాత్రమే రెస్ట్ తీసుకుంటారు. మిగతా వాళ్ళైతే చాలా పని అయితే చేసుకుంటారండి. ఎవరైతే ఖాళీగా ఉండి 24 అవర్స్ రెస్ట్ తీసుకుంటారో వాళ్ళకు మాత్రమే ఈ మాట అనేది వర్తిస్తుందండి. ఇంకా ఎవరికైతే ఉద్దేశించి నేను అనట్లేదు, ప్లీజ్ దయచేసి ఈ మాట మాత్రం మీ వైఫ్తోనైనా, మీ మదర్తోనైనా, మీ పిల్లలతోనైనా ఈ మాట అస్సలు అనకండి. ఇంకా ఏముందిలే చేసేది, రెస్టే కదా తీసుకునేది మీరు, నేను వెళ్ళిపోయిన తర్వాత అని మాత్రం అస్సలు అనకండి. మీరు వెళ్ళిపోయిన తర్వాత మాకైతే పని చాలా ఉంటుందండి. మళ్ళీ మీరు ఎప్పుడు ఇంటికి తిరిగి వస్తారు అని చాలా అయితే మేము ఎదురు చూస్తామండి. చూసారు కదా, ఇంటి నిండా చిందరబందర ఎక్కడిదక్కడే వేశారు. అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. అందుకనేసి ఈ మాట నాకు మా ఫ్రెండ్ చెప్పుకొని ఏడ్చిందండి. మార్నింగ్ టైంలో వాళ్ళ అత్తగారికి, వాళ్ళ మామగారికి, హస్బెండ్కి, పిల్లలకి అందరికీ వంట చేసి టిఫిన్ చేసి తను ఆఫ్టర్నూన్ టైంలో ఒక 1 అవర్ రెస్ట్ తీసుకుంటేనే తను ఎన్నిసార్లు తిట్టారంట. మేము బయటికి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఖాళీనే కదా, ఖాళీనే కదా, ఖాళీనే కదా అని అంటారంట.
హస్బెండ్ హెల్ప్ చేయరు, అత్త హెల్ప్ చేయదు, మామ హెల్ప్ చేయదు, పిల్లలు హెల్ప్ చేయరు. ఇంకా ఎవరండి చెప్పండి హెల్ప్ చేసేది? 24 అవర్స్ తను కష్టపడుతూనే ఉంటుంది. ఇక్కడతోనైతే ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. రేపటి వీడియోలో మా ఫ్రెండ్ గురించి అయితే పూర్తిగా మీకు అర్థమయ్యేలాగా చెప్తాను.